కాలుష్యాన్ని నివారించే క్రమంలో ఢిల్లీలో ఇప్పటికే ఎక్కువగా సిఎన్జి వాహనాలని గత 20 ఏళ్ల నుంచి అనుమతిస్తూ ఎక్కువగా సిఎన్జి వాహనాలని నడిపే క్రమంలో మన దేశ రాజధాని ఢిల్లీ అనేది అత్యంత కాలుష్యమైన నగరాల్లో మొదటి స్థానాన్ని ఆక్రమించింది. దేశ రాజధాని ఢిల్లీకి సంబంధించి వాయు కాలుష్యంలో చాలా తీవ్రమైన ప్రభావము అక్కడి ప్రజల్ని వేధిస్తోంది. దీనిపై సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో పలు కీలకమైన తీర్పులు, ఈవెన్ దీపావళిని కూడా జరుపుకోకుండా స్ట్రిక్ట్గా బాణాసంచాన్ని నిషేధిస్తూ ఇచ్చిన ఆదేశాలు కూడా మనకు తెలుసు. అయినప్పటికీ కూడా కోట్ల సంఖ్యలో ఉన్న వాహనాల ద్వారా వచ్చే కాలుష్యం ద్వారా కనీసం స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి కూడా ప్రజలకు అవకాశం లేకోకుండా రోజు రోజుకు గాలిలో స్వచ్ఛత తగ్గిపోతుందంటూ కాలుష్య నియంత్రణకు సంబంధించిన హెచ్చరికలు కూడా చాలా వరకు నివేదికలు కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాలుష్యాన్ని తగ్గించే క్రమంలో ఢిల్లీ ప్రభుత్వము పెట్రోల్కు సంబంధించిన వాహనాలు 15 ఏళ్లు నిండిన వాటికి పెట్రోల్ పోయకోకుండా, అలాగే డీజిల్కి సంబంధించిన వాహనాలకి 10 ఏళ్లు నిండిన ఏ వాహనానికి పెట్రోల్ పోయకోకుండా పెట్రోల్ బంకుల వద్ద ఫ్లెక్సీలు కావచ్చు, డిస్ప్లేలు ఏర్పాటు చేసి ఆ యొక్క నంబర్ ప్లేట్ ఆధారంగా ఆ యొక్క బండి వయసు క్యాలిక్యులేట్ చేసి 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, వాటిని పెట్రోల్ పోయకోకుండా అక్కడే నియంత్రించేలాగా ఒక స్కానర్ను కూడా ఏర్పాటు చేసి ఆ బండికి ఫైన్ చలానా విధించి ఆ యొక్క యజమానికి అప్పచెప్తున్నారు. సో అది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. అయితే దీని పట్ల కొందరు వాహనదారులు కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే కాలుష్య నియంత్రణలో భాగంగా వెహికల్స్ యొక్క పొల్యూషన్ తగ్గించే క్రమంలో మేము ఈ నిర్ణయం తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చిందంటూ ప్రభుత్వం వివరణిస్తోంది. యజమానులకు ప్రభుత్వానికి వాదన జరుగుతున్న నేపథ్యంలో ఇది ఎటువైపుకి వెళ్తుంది, ప్రజలు దీన్ని ఎలా స్వీకరిస్తారు, వాహనదారులకు భవిష్యత్తులో ప్రభుత్వానికి ఏమైనా ఘర్షణ వాతావరణం కానీ లేకపోతే సానుకూలమైన వాతావరణం వస్తుందా లేదా అనేది రానున్న రోజుల్లో చూడాల్సి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.